ఓం గురూజీ దేవుజీ దత్తజీ అలంజీ స్వామీజీ పరమాత్మజీ ఓం నమో గురూజీ ఓం నమో నారాయణ. ఆత్మబంధువులారా, నా అడ్రస్సు ఏకేశ్వర ఉపాసకులు మహంత్ శ్రీ ఇంద్రగిరి మహారాజ్, బ్రహ్మ విద్యా ఆశ్రమం, చానాటివానిపాలెం, డోర్ నెంబర్ ఐదు డాష్ యాభై రెండు, వేపగుంట పోస్ట్, విశాఖపట్నం నలభై ఏడు. హరి ఓం నమో నారాయణ. బ్రహ్మజ్ఞానం అనే దీంట్లో ఇప్పుడు పరమపదం అనేది నిన్న చెప్పిన దానికి మిగిలి ఉన్న దాన్ని చేకూరుస్తున్నాం. మాకురు ధన జన యవ్వన గర్వం హరతి నిమేష కాలాసారం. ధనం బాగా ఉంది నాకు, నాకేంటి, లేకపోతే యవ్వనంలో ఉన్నాను నాకేంటి అనే అహం, లేకపోతే నా వెనకాల బోడు మంది ఉండారు అనేది అర నిమిషంలో మొత్తం తారుమారు అయిపోద్ది. దానికి ఉదాహరణ మనకు నగ్న సత్యం ఏంటంటే, గోవాలో ఒకసారి సునామీ వచ్చి మొత్తం క్షణకాలంలో తారుమారు అయిపోయి కుబేరులందరూ గరీబులైపోయారు. మొత్తం ఏం లేకుండా పోయిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఎన్నో రకాల మనకి ఈ సాక్ష్యాలు కనపడుతూనే ఉండే. అయితే మాయా మయ మీద మకిలం ఎక్కువ, ఈ సృష్టి మనకు కనపడేదంతా కూడా ఒక మాయ, మనకు స్వప్నతుల్యం. మనం ఇప్పుడు ఒక అరవై సంవత్సరాల వయసులో ఉంటే ఒక్కసారి వెనక తిరిగి చూసుకొని మీ బాల్యంలో ఎలా జరిగింది, కౌమారంలో ఎలా జరిగింది, యవ్వనంలో ఎలా జరిగింది ఒక్కసారి చూసుకుంటే ఇదంతా కూడా మనకి ఒక కళ అయిపోద్ది. అది స్వప్నతుల్యంగా భావిస్తుంది. ఇది కామ్య కర్మల త్యాగ త్యాగమే త్యాగమే అది సన్యాసం అంటారు. సన్యాసం అంటే యోగమే. యోగం అంటే ఏంటి? యోగం అంటే జీవాత్మ పరమాత్మలో కలయికం. కలయికని యోగం అంటారు. యోగమే నీకు అర్జున నీవు ఎన్ని కాదు, యోగ యోగస్తుడు కా అని బోధిస్తారు పరమాత్మ.
స్వాభావిక కర్మలను యజ్ఞతుల్యముగా మార్చిన పరమసిద్ధి లభ్యమవుతుంది. పరమ పదం అదే పరమపదం. మా మనం దేనికి చేరాలో అది చేరేదాన్నే పరమపదం అంటాం. మార్చిన పరమ సిద్ధి లభించును. ప్రాపంచిక విషయముల యందు ఆసక్తి లేక అంతఃకరణమును జయించిన వాడే సిద్ధి పొందును. మీకు ప్రాపంచికమైన విషయాలు విషయానందంలో ఉండకూడదు. మనం ఎంత మట్టికి భగవంతుల్లోనే ఎప్పుడు ఏ పని చేస్తున్నా కూడా మన భావన ఎక్కడ ఉండాలి? దాంట్లో ఉండాలి. అయితే రోడ్డు దాటేటప్పుడు, ఏ బండి తోలేటప్పుడు, అలాంటప్పుడు మనం అలా ఉంచకూడదు. ఉంటే యాక్సిడెంట్ అయిపోద్ది. సాత్వికమైన ఆహారమును మితముగా భుజించటం వలన శబ్దాది విషయాలని మనం నిరోధించటం వలన ఇవన్నీ కూడా సమస్త కర్తవ్య కర్మ కర్మలను భగవంతుని ఏం చేసి సమర్పించటే అది నేర్వాలి. ఏ శరణు తెచ్చిన పాపపుణ్యములు తొలగును, ఈ మోక్షం ప్రాప్తించును. జన్మించిన ప్రతి ప్రాణికి చావు పుట్టుకలు తప్పవు. వైరాగ్యం ఏర్పాటు చేసుకోవాలి. వైరాగ్యం అనేది భగవంతుని చేరటానికి చాలా అవసరమైనది వైరాగ్యం. వైరాగ్యం ఎట్లా ఏర్పడుతుందంటే, మనం గృహస్థాశ్రమంలో యోగం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. దాంట్లో వైరాగ్యం అనేది లేకపోతే అది సాధ్యం కాదు. ఈ సంసారమనే విషయానందంబులో ఉందురు అందరూ కూడా. మన సంసారం అంటే భార్య పిల్లలు గృహస్థాశ్రమే కాదు, బాహ్య ప్రపంచంలో ఏం జరిగినా అన్నీ మనం వింటూ ఉంటాం. అదే విషయానందం, అదే మహాసముద్రం, అదే సంసార సముద్రం అంటారు. పుట్టుకలను తీపులు తీయటకే గాని గ్రహించిన మురారిని శరణు వేడుట శరణ్యము. అందుకని ఇక్కడ శంకరాచార్యులు ఏం చేస్తారంటే పది దాంట్లోనూ ఆఖరిలో భగవంతుని చేరు, నీవు భగవంతుని ఈ విధంగా పూజించు అని ఆఖరిగా దాన్ని కలుపుతూ ఉంటారు. అంటే భగవంతుని అనేది లేకపోతే ఏది లేదు కనుక అది గ్రహించమంటారు. ఈ సంసారం అనే విషయానందములు, ఈ సంసారం విషయానందమే మహాసముద్రం. ఇది దాటటానికి ఎలా అంటే మనకి వైరాగ్యం రావాలి. వైరాగ్యం అనేది మామూలుగా చెబితే వైరాగ్యం కావాలి అన్నంత మాత్రాన అది రాదు. వైరాగ్యం రాకపోతే మనం ప్రయత్నించి చూస్తే గృహస్థాశ్రమంలో వైరాగ్యం కలగబోదు, సన్యాసమే మనకి దిక్కు. సన్యాసానికి వైరాగ్యం తోడ్పడుతుంది. అంది సావు కావున ధనాశను వదిలి ప్రాప్తించిన దానితో ఆనంది ఆనందంగా ఉండటం. మనకు ప్రాప్తించింది, మనకు ఏదైతే లభ్యమైందో దాంతోనే ఆనందంగా గడపటమే మనం నేర్చుకోవలసింది. స్త్రీల సౌందర్యము మాంసం మాంసాదులతో కూడిన వసతో కూడినటువంటి ఇది అని చెప్పేసి మనం గ్రహించాలి. లేకపోతే తల్లిని ఒకసారి ఆలోచన చేసుకోవాలి. తామరాకు మీద నీటి బొట్టులాగా జీవితం చంచలమైనది, మనసు ఒక చాపల్యమైనది. దాన్ని అరికట్టాలంటే ప్రాపంచికమంతయు రోగములతో, అభిమానాలతో, శోకాలతో పరితప్తమై ఉంటుంది. కనుక మనం మళ్ళీ ఈ లోకంలో జన్మించాలంటే ఈ ఈ తీపులన్నీ తీయాలి అని అది గ్రహించి మనం మోక్షానికి మౌక్యతాకి కారణం చూసుకోవాలి. నీవెవడవో తత్వము తత్వం విచారం చేయండి. తత్వమతి తత్వం అంటే భగవంతుణ్ణి చే ఇదేంటి ఈ గ్రంథం చదివాం, దీంట్లో ఏది మారల్, దీంట్లో ఏది సూక్ష్మంగా దాగి ఉంది అనేది గ్రహించగలిగితే, ఆ తత్వాన్ని గ్రహించగలిగితే అప్పుడు మనం భగవంతుణ్ణి చేరగలుగుతాం. వాస్తవాన్ని చూడలేని మూర్ఖులు పొట్టకే పొట్టకి వేషాలు వేస్తూ ఉంటారు. ఈ యొక్క దీనికి పొట్ట కోసం లేకపోతే ధనాన్ని ఓ సేకరించాలనే భావంతో ఉంటే మనం ఆ భావాన్ని వీడే వీడాలి. గంగాసాగర్ వెళ్ళిన వ్రతాలు, ధనాలు, ఎన్ని ధర్మాలు చేసినా జ్ఞానం పొందినంత వరకు ముక్తి లభించదు. కొన్ని జన్మలు ఎత్తినా, వంద జన్మలు ఎత్తినా ముక్తి లభించదు. కానీ క్షణంలో క్షణంలో ఆ యొక్క దీన్ని మనం సంపాదించవచ్చు. దాన్ని వచ్చిన దాన్ని నిలుపుకోవాలి. ఆ నిలుపుకుంటాం ఎలాగా అనేది గ్రహించాలి. అది గురువుల ద్వారా గ్రహించాలి. దేవాలయాల్లోనూ చెట్టు నీళ్ళలోనూ తలదాచుకుంటూ కలిగిన నేలపై, కఠిన నేలపై పవలించుట పరిత్యజించి, అంటే సర్వము పరిత్యజించి కోరికలను విడనాడి వైరాగ్యముని భగవంతుని చేరుటకు యోగంలోనున్న భోగము, యోగంలోనున్న భోగంలోనున్న సమూహంలోనున్న ఏకాంతంలోనున్న ఎవని మనసైతే బ్రహ్మమందు రమించు రమిస్తుందో వాడే ఆనందమయుడు. ఎలాగంటే ఇది మనం ఏమీ లేనివాడు ఒక సన్యాసి కటిక నేల మీద పరుండి అదే ఆనందంగా ఆహా అని ఎప్పుడు తను ఏ విధంగా రమించాలి? భగవంతునిలో రమించటం, ఆత్మలో రమించటం, లేక భగవంతునిలో రమిస్తూ ఉంటే ఆ విధంగా మనం గృహస్థాశ్రమంలో కూడా అలా ఉండాలి. మనకి ఎంత ఉంది, ఈ సంఘం ఉంది, ఇది ఉంది, మన వాళ్ళందరూ ఇది ఉండారు అనేది మర్చిపోవాలి. మర్చిపోయి అది మనం ఈ భావంలో ఉండాలి. ఎవరైతే కటిక నేల మీద పడుకున్న వాడి భావన ఎలా ఉంటుందో ఆ భావంతో మనం మెసగలిగితే సమదృష్టి కలిగింది అతడే నేను భగవంతుణ్ణి నేను అనుకునే ధ్యాస. అదే మనం నాదోపాసనలో ఏదైతే వినపడుతుందో అదే సోహం సోహం, అది నేనే, అతడు నేనే, భగవంతుడు నేనే అని ఎలా ప్రబోధిస్తుందో అది నేనేనని గ్రహించి మనస ఏం చేయాలి? అతడు నేనేనని అజపంలో ఉండాలి. అజపంలో ఉండి అది కూడా మూర్ధ స్థానంలో, మనం మూర్ధ స్థానంలో భావన పెట్టుకోవాలి. మూర్ధ స్థానంలో ఉండి భావన పెట్టుకుంటూ ఉంటే మనం తరిస్తాం. ఇదే గృహస్థులకు కానీ సన్యాసులకు కానీ ప్రతి ఒక్కరికి చెప్పవలసిన ఇది ఏంటంటే, గృహస్థులైతే ప్రతి కర్మని యోగం యజ్ఞంగా మార్చుకుని చేయటం. రెండు, సన్యాసులైతే సాంఖ్యయోగులైతే ఏం చేయాలి? ఆత్మని, అసలు ఆత్మ ఏ నేను ఎవరిని అని ఆత్మను గ్రహించి ఆత్మలోని ఎప్పుడు ఎల్లకాలం ఉండగలుగుతాం మోక్షం. హరి ఓం నమో నారాయణ.